బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు, పార్టీ అధ్యక్షులు పదే పదే ప్రకటించి నమ్మించి మోసం చేశారని BC JAC chairman MP R Krishnaiah విమర్శించారు. ఇప్పుడేమో అది కాదని పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని కేబినెట్ నిర్ణయం తీసుకోవడం దుర్మార్గమని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి బాణా రాజా అధ్యక్షతన జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా ఆయన MP కృష్ణయ్య హాజరై ప్రసంగించారు. ప్రభుత్వం మొదటి నుండి వివిధ పార్టీల మద్దతు ద్వారా పోరాడితే సాధించే అవకాశం ఉన్నా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయడం లేదని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ నాయకత్వం వహించే ఇండియా కూటమికి లోక్సభలో 240 మంది ఎంపీలున్నా ఒక్కరోజు పార్లమెంట్ ప్రకటించలేదని ఆరోపించారు. కేబినెట్లో మొదటగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుపుతామని ప్రకటించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ పరంగా ఉండవు, పార్టీ పరంగా ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని కృష్ణయ్య ప్రశ్నించారు. మార్చిలోపు ఎన్నికలు పూర్తి చేయకపోతే 3,000 కోట్ల వృధా అవుతాయని ముఖ్యమంత్రి అంటున్నారు. 3,000 కోట్ల బడ్జెట్ కంటే బీసీ రిజర్వేషన్లు ముఖ్యమని ఆయన అన్నారు. హైకోర్టులో కేసు బలంగా ఉందని గెలుస్తామని అన్నారు. కోర్టు తీర్పు వచ్చే వరకు సీఎం పునరాలోచన చేయాలని ఆయన అన్నారు. లేని పక్షంలో రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మారుస్తామని కృష్ణయ్య హెచ్చరించారు.
పోతాయి. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటే ఈ పొద్దు కాకపోతే రేపు వస్తాయి, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాయి, లేకపోతే అప్పు చేస్తారు. బీసీలు ముఖ్యమా, మీకు బడ్జెట్ ముఖ్యమా? బడ్జెట్ ఎన్ని కోట్ల అప్పు, వేల ఇంత అన్యాయం జరుగుతుంది బీసీలకు. సందర్భాలలో వాగ్దానం చేశాము, చట్ట ప్రకారమే మేము చేస్తాం. వాగ్దానం ఎప్పుడు కూడా మేము మాట తప్పం. కామారెడ్డి డిక్లరేషన్ ఎట్లయితే ఇచ్చినామో రేవంత్ రెడ్డి గారు కూడా మాట తప్పరని నేను అనుకుంటున్నా. ఉంటుండొచ్చు, ఆయన కూడా ఫోర్స్ ఉంటుంది పార్టీలో, కొందరు ఉంటారు. రిజర్వేషన్ ఎందుకు మన మాట తప్పితే అది చరిత్ర అన్యాయం అవుతుంది. రెండవది ఎంపీటీసీ జెడ్పీటీసీ కానీ తర్వాత ఎప్పటికీ ఎట్లయినా కోర్టు కోసం ఆగింది. ఈ సర్పంచులకు కూడా ఆగుంది. మార్చిలో పెట్టు, మార్చిలో డేట్ ఎట్లయినా మార్చి 31 లోపల దీంతో కొంపలు మునిగేది ఏం లేదు. రాష్ట్ర కొందరు మెరిట్ డాక్టర్లు, ఐఏఎస్ మెరిట్ ఉండాలి, డాక్టర్ల మెరిట్ ఉండాలి అని అంటారు. అది కూడా మేము తప్పే పెడతాం. మెరిట్ మా దగ్గర ఉండదా? బీసీఎస్సీ దగ్గర ఉండదా? పోనీ కొంత వాస్తవం ఉన్నా రాజీ పడతాం. కానీ రాజకీయాల్లో ఏం మెరిట్ ఉంటుంది? భూ కబ్జాదారులు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, డబ్బున్న వాళ్ళందరూ ఇలా పడి పైసలు చల్లి రాజకీయ నాయకులు అవుతారు. దీనిలో మెరిట్ ఉందా? 50% సీలింగ్కి ఏమన్నా అర్థం ఉందా? డబ్బున్న వాళ్ళు నిలబడొద్దని పెట్టు సీలింగ్, లేకపోతే సేవ చేయని వాళ్ళు నిలబడొద్దని పెట్టుండి సీలింగ్. అది నిజాయితీపరులే నిలబడాలి రాజకీయాల సీలింగ్ పెట్టాలి. కానీ 50% కులాన్ని అడ్డం పెట్టి సీలింగ్ పెట్టడం అనేది ఇది నేచురల్ ప్రిన్సిపల్స్, నేచురల్ జస్టిస్ ఇది వద్ద వ్యతిరేక అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఈ విషయం లోపల ఈ కేసు బలంగా ఉంది, గెలుస్తాం. కాబట్టి మీరు పునరాలోచన చేయాలి, లేకపోతే బీసీలు తిరగబడతారు. మొన్న చూసిర్రు మీరు, రాష్ట్ర బంద్ జరిపాం. అంతకంటే పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. తప్పనిసరి ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పి అన్ని పార్టీలను నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీలు ఆపదలు ఉన్నారు, కష్టాలలో ఉన్నారు, అన్ని పార్టీలు అండగా నిలబడాలి. తప్పనిసరి బీసీల కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం, చట్టాన్ని అమలు చేయడం కోసం అన్ని పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, సర్పంచుల రిజర్వేషన్లు కూడా మీరు ఓర్వలేకపోతే ఏం మాకు ఎవరి బిచ్చమా? జనాభా ప్రకారం ఇవ్వమంటున్నాం, ఇవ్వడానికి ఎందుకు ఇంత బాధ? ఏం ఆలస్యం అయితే కానీ ఏమయ్యేది? ఎన్ని 3,000 కోట్ల లెక్కన ఇప్పటికే 2.5 కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కలిసి 8 లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. మరో 3,000 కోట్లు తీసుకురా, లేదా 2 నెలలు ఆగు. మేమే ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, సూచన, మీరు మార్చి 31 దాకా ఎన్నికలు జరపాలి. మార్చిలో జరుపు, ఈ 2 నెలలు కొట్లాడు, చేసి వెళ్తాం, గెలిపిస్తాం, అడ్వకేట్లను పెడతాం, గెలిపిస్తాం. telangana దేశానికి ఆదర్శం కాబోతుంది. ఇక్కడున్న పరిస్థితులు సందర్భాన్ని పెట్టి కోర్టులు కూడా ప్రజల నాడిని బట్టి తీర్పులు ఇస్తుంది. తీర్పు లోపల న్యాయం ఉంది, ధర్మం ఉంది, తప్పనిసరి గెలుస్తాం. ఈ విషయం లోపల ముఖ్యమంత్రి గారు పునరాలోచన చేయాలి తప్పనిసరి. లేని పక్షంలో మాత్రం యుద్ధమే జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు.